వైఎస్ఆర్సీపీలో పార్టీలో చేరినాము. ఇంకా నలుగురు ఉన్నారు ఆడ, వాళ్ళు కూడా వాళ్ళ సొంత పనిలో ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళ పని చూసుకొని వైఎస్ఆర్ పార్టీలో ఖచ్చితంగా చేరతానని. కౌన్సిల్ ఎలక్షన్ ముందర సాయన్న ప్రచారం చేసినారు. వచ్చినప్పుడు ఆడ బోర్ వేసి ట్యాంక్ వేయాలని చెప్తున్నారు గేర్లో. ఈ కౌన్సిల్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ పిల్లోడు గెలిచినాక ఖచ్చితంగా ఆడ బోరు ట్యాంక్ వేసి కడతామమ్మా అని ప్రజలకి హామీ ఇచ్చిపోయినారు అన్న. అదే ప్రకారం ఆడ బోర్ వేసి ట్యాంక్ వేసి ఇప్పుడు బాగా నీళ్ళు వస్తున్నాయి. నేను అబద్ధం చెప్తున్నంటే ఆడ పోయి డైరెక్ట్ జనాలు కూడా అడుగుదాం, ఆడ ట్యాంక్ కూడా ఉంది. ఇంకోటి విషయం, మూడు గోరీల పక్కన డ్రైను, సీసీ రోడ్డు పని జరిగింది. ఇంకోటి విషయం, ఆఫ్టర్ 4.5 సంవత్సరాల నుంచి మన్ను ఇండైనా వస్తు, మన వార్డులో మన్ను నీళ్ళు వాటర్ పైప్ నుంచి ఇంత ఇంత వస్తుండే. అన్నకు వచ్చి మేము అడిగినాము, అన్న ఇట్లా ఇట్లా పరిస్థితి ఉందన్నా, మన్ను వస్తుందన్న వాటర్లో అంటే, సర్లేరా అని వెంటనే రెస్పాన్స్ అయ్యి మున్సిపల్ కమిషనర్కి ఫోన్ చేసి, ఏఈకి ఫోన్ చేసి ఆడ పంపించినారు. ఫస్ట్ పోయిండి ఆ వార్డులో ఏముండే పోయి మాట్లాడి సమస్య తీరాలా అంటే మొత్తం పైప్ లైన్ వేయాలా అని చెప్తున్నారు. అన్న మా మాట విని సార్ వాళ్ళు వెంటనే స్పందించి కౌన్సిల్లో పెట్టి పాస్ చేసి మొత్తము పాత పైపులు తీసేసి 6 ఇంచు పైప్ వేసి మొత్తము కనెక్షన్ మొత్తం ఇచ్చేసినాము. ఇప్పుడు మన్ను లేదు, ఏం లేదు, 1 అవర్లో అంతా నీళ్ళు ఏరియా ఫుల్ అవుతుంది, నీళ్ళు కింద పడుతున్నాయి, ఎక్కువ అయ్యి 1 అవర్లో కింద పడుతున్నాయి నీళ్ళు, ఇట్లా ఉంది. ఇంకా కొద్దిగా డ్రైన్లు, సీసీ రోడ్లు ఉన్నాయి. ఇది కూడా వైఎస్ఆర్సీపీతోనే సాధ్యమని మేము వైఎస్ఆర్సీపీలో పార్టీలో చేరినాము. ఇంకా నలుగురు ఉన్నారు ఆడ, వాళ్ళు కూడా వాళ్ళ సొంత పనిలో ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళ పని చూసుకొని వైఎస్ఆర్ పార్టీలో ఖచ్చితంగా చేరతానని చెప్తున్నాను. నా పేరు
మీ పొలిటికల్ డ్రామాకు మొత్తం కారణం ఏంటండి?
Political drama?
మీ ఈ 8 నెలల టైంకి అంటే కారకులు ఎవరు?
అన్న, పొలిటికల్ డ్రామా ఏం లేదన్నా, మేము డ్రామాకి పోలేదాం. ఏమో వాళ్ళు మాయా మాయలు చెప్పి మాకు పిలుచుకున్నారు అన్న ఆడ. మీ వాళ్ళు 50 లక్షలు పని చేపిస్తాం, స్టోర్ ఇస్తాము, అది ఇస్తామని, అందుకోసం మేము పోయినామన్నా. ఇప్పుడు ప్రజలు ఏమనుకున్నారు, ఏం చేస్తున్నారో కొడుకు నాన్న ఏం చేస్తున్నారు, ఇంత డైరెక్ట్ వెంటనే ఆడ కండువా వేసుకొని పోయినారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారని ప్రజలు కూడా అనుకుంటున్నారు. మేము ఏం చేయలేదు, ఏం చేయలేదు అని దానికోసమే డైరెక్ట్ మళ్ళీ మా పార్టీలో, మా సొంతం పార్టీలో మేము రావాలని డైరెక్ట్ ధైర్యంగా వచ్చి కండువా వేసుకున్నామన్న.